కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం చొల్లంగి పంచాయతీ పరిధిలో త్రాగడానికి పరిశుభ్రమైన నీరు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నామని స్థానిక మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మీడియాతో మాట్లాడుతూ, త్రాగడానికి శుభ్రమైన నీరు లేదని, త్రాగునీరు వచ్చినప్పటికీ ఆ నీరు పసుపు రంగులో ఉంటుందని, దానితో తోక పురుగులు, నేటుకు పాములు కూడా వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు, నాయకులు స్పందించి తమకు శుభ్రమైన త్రాగునీరు అందించాలని YNC media వేదికగా కోరారు.
వారికి మరి మాకు చొల్లంగి గ్రామం, తాళ్ళరేవు మండలం. ఈ చొల్లంగిలో నీళ్లు ఎప్పుడు కుళాయి వాటర్ ఎప్పుడు ఎర్రగానే వస్తాయి, లేకపోతే పసరగా వస్తాయి, అసలు బాగోవు. చిన్న చిన్న పురుగులు కూడా వస్తూ ఉంటాయి. నేటుకు పాములు చాలా గత్తరగానే ఉంటాయి తాగడానికి. మాకైతే మేము మధ్య తరగతి కుటుంబం వాళ్ళు, మాకు ఏదో చిన్న ప్యూరిటీ ఉందో ఏదో వాచ్ ఉందో అందరూ అయితే అలాగే తాగుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మరి ఈ నీళ్ళ కోసం పై అధికారులు చాలా మరి తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకుని మాకు మంచి నీళ్ళు పంపించాలి. మేము ఆరోగ్యకరంగా ఉండి మరి మీకోసం మేము పనిచేయాలంటే, మీడియా వారి కోసం ఏంటి, మరి ప్రతినిధుల కోసం ఏంటి, ఎమ్మెల్యేల కోసం, ఎంపీల కోసం అందరం మేము మరి క్షేమంగా ఉండి పని చేయాలంటే మాకు మంచి నీరు కావాలా, మంచి వాతావరణం కావాలని మేము అడుగుతున్నాము. మరి thank you.